హాయ్ అండి, నమస్తే. నేను మీ Jagadeeswari. Welcome back to our channel Bommarillu foods and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కడుపుకి చల్లగా, నోటికి రుచిగా, ఎంతో కమ్మగా ఉండే మజ్జిగ చారు. అదేనండి, వారి వారి ప్రాంతాలను బట్టి కొంతమంది మజ్జిగ పులుసు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఏ పేరుతో పిలిస్తే ఏంటి, తినడానికి రుచిగా ఉండాలి, ఈజీగా అయిపోవాలి, టేస్టీగా ఉండాలి. నేను చూపించే మెథడ్లో ఒక్కసారి ఈ మజ్జిగ చారు ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక అరకప్పు పెరుగును వేసుకోండి. కమ్మటి పెరుగైనా పర్వాలేదు, పుల్లటి పెరుగైతే ఇంకా పర్వాలేదు. పుల్లగా ఉన్న పెరుగుతో చేసుకుంటే మజ్జిగ చారు ఇంకా బాగుంటుంది. దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. అలానే కొద్దిగానే నీళ్ళని వేసుకోండి. మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మీడియంగా ఉంటే ఈ మజ్జిగ చారు చాలా రుచిగా ఉంటుంది. ఇలా వాటర్ని వేసుకొని బాగా విస్క్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలానే ఒక 3 పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, చిన్నవైతే ఒక 2 వేసుకోండి. అలానే ఒక 2 ఇంచుల అల్లాన్ని వేసుకొని కాస్త కచ్చాబిచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఫైన్ పేస్ట్ కింద గ్రైండ్ చేస్తే బాగోదు, కాస్త బరకగానే గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చాలామంది ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటారు, కానీ ఒక్కసారి ఇవన్నీ వేసి మిక్సీలో గ్రైండ్ చేసి ఈ మజ్జిగ పులుసు చేసి చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందో. మనం గ్రైండ్ చేసుకున్న మిశ్రమం మొత్తం కూడా ఈ పెరుగులో వేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోండి. ఓ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుని ఆయిల్ని లైట్గా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక చిటికెడంత ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలానే కొంచెం కరివేపాకు. కరివేపాకు లైట్గా వేగాక ఒక 3 ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. అలానే చిటికెడంత పసుపును కూడా వేసుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఈ పోపు కాస్త వేగాక ఇందులోకి కొద్దిగా అంత కొత్తిమీరని వేసుకుని మరో నిమిషం పాటు బాగా వేయించుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం కలిపి పెట్టుకున్న పెరుగులోకి ఈ పోపుని యాడ్ చేసేసుకుందాం. ఇలా పోపు మొత్తాన్ని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటే ఎంతో కమ్మగా రుచిగా ఉండే మజ్జిగ చారు రెడీ. మరి మీ ఇంట్లో ఎలా ప్రిపేర్ చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. అండ్ నేను చెప్పిన విధంగా ఒక్కసారి ఇవన్నీ కూడా కచ్చాబిచ్చగా దంచుకొని వేసుకుంటే ఈ మజ్జిగ చారు టేస్ట్ ఎలా ఉంటుందో కూడా ఒకసారి టేస్ట్ చేసి నాకు ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలానే ఇంకా మంచి మంచి కుకింగ్ వీడియోస్ అండ్ బ్లాగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.